Hi friends, welcome to Naidu realestate. ఈరోజు మనం ఒక మంచి వీడియో గురించి నేర్చుకుందాం, ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఏంటంటే ప్రతి మనిషి కూడా భూమి పైన ఇన్వెస్ట్ చేయాలి. మనిషి అనే వ్యక్తి ప్రతి ఒక్కరు కూడా భూమి పైన కంపల్సరీ ఇన్వెస్ట్ చేయాలి. ఎందుకంటే స్థిరాస్తి తరతరాలు మనకి హ్యాపీగా ఉంచేది ఒక్క స్థిరాస్తి మాత్రమే. ఎందుకంటే మన పిల్లలకి ఇవ్వాలన్నా, మన పిల్లల భవిష్యత్తు కోసమైనా, మన హెల్త్ పరంగానే ఏ రకంగా చూసుకున్నా కానీ మనకి స్థిరాస్తి కొనాల్సిందే, దాని మీద పెట్టుబడి పెట్టాల్సిందే. ఎవరు ఒక్క రూపాయి సంపాదించినా కానీ స్థిరాస్తుల పైన బంగారము లేదా భూమి ఫస్ట్ ప్రైమరీ నెంబర్ భూమి, భూమి పైన పెట్టాల్సిందే. అలాంటి భూమి గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలియకుండా ఏ రకంగా పెడతాం? చాలామంది ఇన్ఫర్మేషన్ తెలియకన్నా భూములు కొంటాం, నష్టపోతాం, లాస్ అవుతాం, చాలా ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి మనం ఇప్పుడు సబ్జెక్టులోకి వెళ్ళేట్టయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అయితే జనరల్గా మనకి భూమిని అమ్మాలి అనుకునేటప్పుడు, మనం రిజిస్ట్రేషన్ చేయాలనుకునేటప్పుడు ఎస్ఆర్ఓ ఈ భూమి రిజిస్ట్రేషన్ కాదు అని అంటారు. ఎందుకు కాదు? నా భూమి నేను దున్నుతాను, నా దగ్గరే ఉంది కదా వంశపారంపర్యంగా అని మీరు అనుకోవచ్చు. కానీ అది జనరల్గా ట్వంటీ టూ ఏ సెక్టర్లోకి వెళ్ళిపోద్ది అనమాట, నిషేధిత జాబితాలోకి వెళ్ళిపోద్ది అనమాట. నిషేధిత జాబితా చట్టం దీంట్లోకి వెళ్ళిపోయినాక మనం దాని నుండి మనం బయటికి తీసుకొస్తేనే మనకి రిజిస్ట్రేషన్ చేస్తాం. అయితే ఈ ట్వంటీ టూ ఏ నిషేధిత జాబితా అంటే ఏంటి? ఈ ట్వంటీ టూ ఏ అంటే ఏంటి అంటే మనకి పురాతన నుండి ఈ ట్వంటీ టూ ఏ జాబితాలు అంటే అసలు ఫస్ట్ తెలుసుకోండి. ఏంటంటే దేవాలయాలకి మనం కేటాయించిన భూమి, షీ షీలైన భూమిని, ఓకే, అదే దానాల వల్ల వచ్చే భూమి, ఇలాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ భూములు మనకి రిజిస్ట్రేషన్ చేయరు. అవి కొనబడవు, అమ్మబడవు, రిజిస్ట్రేషన్ జరగదు. ఇలాంటి వాటిని ఒక కేటగిరీ ట్వంటీ టూని కొద్దిగా సవరణ చేసి ట్వంటీ టూ ఏగా మార్చడం జరిగింది. ఈ చట్టం నైన్టీన్ ఎయిటీ పరంగా ఈ చట్టపరంగా మార్చారన్నమాట. దీన్ని ట్వంటీ ట్వంటీ టూనే ట్వంటీ టూ ఏ అనే సవరణ చేసి దాన్ని ట్వంటీ టూ ఏగా మార్చడంతో అది ట్వంటీ టూ ఏ జాబితాలు ఏ భూమి ఉండిపోయినా కానీ నిషేధ జాబితాలోకి చేరిపోయినట్టే. ఒక్కొక్కసారి మన సర్వే నెంబర్లో మన భూమి ఒక నాలుగు ఎకరాలు ఉండి గవర్నమెంట్ భూమి ఒక మూడు ఎకరాలు ఉంటే ఏడు ఎకరాలు కూడా ఆ సర్వే నెంబర్ ఉండడం వల్ల పొరపాటున ఏ డిపార్ట్మెంట్ అయినా మనకి ఆ జాబితాలో పడివచ్చు అనమాట. సో మనము జనరల్గా చూసుకోము, కామన్ పర్సన్కి అంత ఐడియా కూడా ఉండదు. ఆ కామన్ పర్సన్కి ఇప్పుడు కూడా ట్వంటీ టూ ఏలో ఉంటే మన భూమిని మనం బయటికి ఎలా తీసుకురావచ్చో ప్రాసెస్ కూడా తెలియదు. కాబట్టి ఇలాంటి విషయాలు మనం కంపల్సరీ తెలుసుకోవాల్సిన బాధ్యత మనకి ఎంతైనా ఉంది. ట్వంటీ టూ ఏలో ఉంటే ప్రతిదీ కూడా మన మన భూమి ఉన్నట్టయితే మన భూమిని మనం రికవర్ చేసుకోవచ్చు. ఏ విధంగా అంటే దానికి ఒక ప్రాసెస్ అనేది ఉందన్నమాట. సో ట్వంటీ టూ ఏలో ఉంటే ఏం చేయాలి ఫస్ట్ అయితే అనేది మనం ఫస్ట్ తెలుసుకుందాం. ట్వంటీ టూ ఏ భూములు అంటే ఏంటో తెలుసా? మనకి రిజిస్ట్రేషన్ కావు. అలాంటి భూములు ఏంటంటే ప్రభుత్వ భూములు, తరువాత దేవాదాయ శాఖ భూములు, ఇంకా సీలింగ్ భూములు, తర్వాత వచ్చేసి ప్రోబిహిట్ భూములు, తర్వాత వచ్చేసి గిరిజనులు ఉండే అవేర్నెస్ భూములు ఉంటాయి కదా, గిరిజనులకు కొన్ని సర్వే నెంబర్లు ఇచ్చారన్నమాట. ఇవి అమ్మకూడదు, అలాగని ఎవరికి పంచుకో ఇవ్వకూడదు అనేది ఒక చట్ట ప్రకారం గిరిజనుల భూములు అనేవి ఎవరు కూడా కొనకూడదనే ఒక చట్టం తెచ్చారు. అలాంటి సర్వే నెంబర్లు కూడా ఎవరు కొనడానికి కానీ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కానీ లేవు. అలాంటి భూముల్ని ట్వంటీ టూ ఏ అయితే ఇది చాలా బాగుందబ్బా, నాకైతే ట్వంటీ టూ ఏ క్లారిటీ వచ్చింది, మరి నా భూమి ఏమో ట్వంటీ టూ ఏలో పడిపోయింది, ఇప్పుడు నా భూమిని ఎలా బయటికి తీసుకురావాలి, ఇది కదా మనకు కావాల్సింది. సో మన భూమిని ఏ రకంగా తీసుకురావాలంటే మనకి దానికి సంబంధిత ఎవరైతే ఏ ఎస్ఆర్ఓ మనకి దాన్ని వద్దు కాదు అని అన్నారో, ఏ డిపార్ట్మెంట్ మనకి ఈ ట్వంటీ టూ ఏలో పెట్టింది అనడానికి మనకి ప్రాపర్గా మనం దానికి సంబంధించిన డిపార్ట్మెంట్కి లెటర్ రాసినా కానీ, లేదా ఎంఆర్ఓ వాళ్ళని దానికి తగ్గట్టు సర్వే నెంబరు కలిసినా, దానికి తగ్గట్టు ఆఫీస్ చుట్టూ కలిసి వెళ్ళినా కానీ మనకి క్లారిటీ ఇస్తారు. క్లారిటీ ఇచ్చిన తర్వాత అక్కడి నుండి మనం దాన్ని ఏ ఎస్ఆర్ఓ కూడా మనకి ట్వంటీ టూ ఏలో పెట్టే హక్కు లేదనమాట. అంటే ఎవరి మీద కోపం ఉండి, పర్సనల్గా కోపం ఉండి ఏ ఎస్ఆర్ఓ కూడా మనకి ట్వంటీ టూ ఏలో మన భూమి పెట్టరు. దానికి డిపార్ట్మెంట్ సర్వే నెంబర్లు ఏవో ఒకటి ఉంటాయి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అని ఇలా ల్యాండ్కి సంబంధించి చాలా డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఆ డిపార్ట్మెంట్ ఏదో ఒక డిపార్ట్మెంట్ మనకి దాన్ని రెన్యువల్ డిపార్ట్మెంట్ ఇవి ఏదో ఒకటి మనకి ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో ఒకసారి మనకి తెలియకన్నా పడిపోయి ఉంటుంది. దాని నుండి తీసుకోవాలనుకుంటే ప్రాపర్ వే ఉంది. ఆ ప్రాపర్ వేని పాటించినట్లయితే డాక్యుమెంట్స్ ఎన్ఓసి మనం తెప్పించుకున్నట్లయితే మళ్ళీ మన మన బిట్టిని మనకు సపరేట్ చేస్తారు. అలా ఏది జరగకపోతే కోర్టుని, హైకోర్టుని మనం ఆశ్రయించినట్లయితే మనకి ఇరవై ఐదు నుండి నలభై ఐదు రోజులు దాన్ని క్లియర్ చేస్తారు. దానికి తగ్గట్టు అధికారులు నా భూమిని ఈ ట్వంటీ టూ ఏలో మీది భూమి ఉన్నప్పటికీ నా భూమిని ట్వంటీ టూ ఏలో పడేశారు, దాన్ని విముక్తి చేయండి అంటే లెటర్ రాసినట్లయితే దాని సంబంధిత అధికారులకు రాసిన ఓకే ఎంత ఖర్చు పెట్టినా ఒక్కోసారి కాదు, అప్పుడు హైకోర్టు మాత్రమే సంప్రదిస్తేనే మనకి న్యాయం జరుగుతుంది. ఇలాంటి ట్వంటీ టూ ఏలో పడిన వాళ్ళు కంపల్సరీ నీ భూమి అని తెలిసినట్లయితే మాత్రం దాన్ని రికవర్ చేసుకునే హక్కు నీకుంది. కాబట్టి దానికి తగ్గట్టు నీకు పత్రాలు, నువ్వు చేసుకున్న సేల్ డీడ్ అన్నీ కూడా జత చేసి దానికి అప్లై చేయాల్సి ఉంటుంది. కోర్టుకి కానీ దాని సంబంధిత డిపార్ట్మెంట్కి కానీ తెలుసుకుంటే వెళ్ళొచ్చు. చాలామంది ట్వంటీ టూ ఏలు ఉంటే రిజిస్ట్రేషన్ కాదు, నీ భూమి ట్వంటీ టూ ఏలో ఉంటే అసలు నీకు రాదు అనేది చాలా తప్పుడు అవగాహన, అపోహ. అది నీ భూమి నీ తల్లిదండ్రుల నుండి వచ్చినట్లయితే మాత్రం నీకు కంపల్సరీ రికవర్ అవుతుంది. దీన్ని తెలుసుకుని మంచిగా ఫాలో అవ్వండి. తెలియకపోతే మాత్రం ఎలా ప్రాసెస్ అవ్వాలో మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మేము చెప్తాం. కంపల్సరీ ఎలా ఫాలోఅప్ చేస్తే మీ భూమి అనేది బయటకు వస్తుంది అనేది. చాలామంది కొద్దిగా బయట డబ్బులు తీసుకుని చేసిన వాళ్ళు కూడా దానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అలా కూడా కొన్ని ప్రాసెస్లు జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అలాంటి ప్రాసెస్ని ఎక్కువ ఫాలో అవ్వద్దు. సో తెలుసుకొని మీరు మీది అనేటప్పుడు మాత్రం కేర్ఫుల్గా దాన్ని ఎలా తెచ్చుకోవాలో మాత్రం దాని తగ్గట్టు అధికారులను కలిసి తెచ్చుకోవచ్చు. Thank you thank you.